అందరికీ నమస్కారం. కవి సింహ, శతావధాని, చిత్రకవి శ్రీ పోకూరి కాశీపతి గారి సారంగధరీయం కావ్య పఠనం. కావ్య పఠనం గావిస్తున్నది శ్రీ నూతలపాటి వెంకటరత్న శర్మ గారు. శ్రీ రత్న శర్మ గారికి స్వాగతం.
నమస్తే. వారి ముగుర కాళికోరు మంజుల వేణి జనని బట్టి ముద్దుగొనుచు ప్రేమన అమృతముసగి పోషణము చేయుచుండియు గొనపు నుడుల నిట్టులనుచు బలికే. ఇందులో నిన్నటి చెప్పుకున్న దాంట్లో శివుడు పరంగా మేనకా హేమవంతులకు కలిగిన సంతానానికి మైనాకుడని అలాగే సర్వమంగళ అని పేర్లు పెట్టారు. తర్వాత అత్రి అనసూయ కథాఘట్టంలో వారి కలిగినటువంటి ముగ్గురు సంతానానికి మూడు పేర్లు. ఒకటి దత్తుడు, రెండు దుర్వాసుడు, మూడు చంద్రుడు. వాళ్ళకి పేర్లు పెట్టారు. అలాగే రాజరాజ నరేంద్రుడి కథాఘట్టంలో రత్నాంగి రాజరాజ నరేంద్రులకు కలిగిన సంతానం ఆయన సారంగధరుడు అని పేరు పెట్టారు. అలా నిన్నటి కథ. ఈరోజు వారి ముగుర కాళి కాళిక ఉరుమంజుల వేణి జనని బట్టి ముద్దుగొనుచు ప్రేమ అమృతమొసగి పోషణము చేయుచుండియు గొనపు నుడుల నిట్టులనుచు బలికన్. వారి ముగుర అనుంది, దాన్ని విడగొట్టుకునేటప్పుడు వారి ముక్. వారి ముక్ అంటే మేఘము వంటి మేఘం. వారి అంటే నీరు కదా, వారి ముక్ నీటిని వదులుతుంది అంటే నీటిని ఇస్తుంది అనే అర్థంలో వారి ముక్. ఉరగాళి, ఉరగ అంటే పాము, సర్పం. అలి అంటే అళి అంటే తుమ్మెదలు, అంటే మేఘము వంటి, సర్పం వంటి, అలాగే తుమ్మెదల వంటి. కోరుమంజుల వేణి క ఉరు మంజుల ఇలా విడగొట్టుకోవాలి. క అంటే ఉదకం, ఉరు అంటే శ్రేష్టమైన, మంజుల నల్లటి నీటితోటి ఏర్పడేటువంటి పాచి వంటిది. అలా ఉన్నటువంటి జడ. ఇప్పుడు ఈ జడకు విశేషణాలు ఇవన్నీ. వారి ముక్కు అంటే మేఘం నల్లగా ఉంటుంది, ఉరగము పాము, అలాగే అళి తుమ్మెదలు ఇవన్నీ నల్లగా ఉంటాయి. అలాగే కోరు మంజుల అన్నప్పుడు క ఊరు మంజుల అని విడదీశాం కాబట్టి నీళ్లతో ఏర్పడేటువంటి పాచి వంటి నల్లనైనటువంటి వేణి జడ కలిగినటువంటి జనని తల్లి ఎవరిక్కడ? మేనక. ఆమె పట్టిన్ కూతురైనటువంటి సర్వమంగళను పార్వతిని ముద్దు కొనుచు, ముద్దు చేస్తూ ప్రేమగా అమృత మోసగి, అమృతము అంటే పాలు అని ఇక్కడ, అమృతము అంటే పాలు అని, అమృత మొసగి పోషణము చేయుచుండియు గొనబునుడులనిటులు అనుజు బలికన్. గొనబునుడులు, గొనబునుడులు అంటే మనోహరమైనటువంటి మాటలు, కమ్మని మాటలు తో ఇట్లు అనుచు పలికన్ ఈ విధంగా పలుకుతోంది అని. ఎవరితోటి? ఆ బిడ్డతోటి, బిడ్డతోటి ముద్దు ముచ్చట్లు ఆడుతోంది ఇలా. అది అనసూయ పరంగా చూసినప్పుడు, శివుడి పరంగా చూసినప్పుడు వారి ముక్ అని విడగొట్టాం. ఉరగ అళి క ఊరు మంజుల ఇన్ని విభాగాలు చేసాం ఆ మొదట్లో. ఇప్పుడు వారి ముగురన్, వారి ముగ్గురను అని. ఇందాకేమో సంస్కృత పదాలు వారి ముక్, ఉరగ, అళి ఇలా మొత్తం. ఇప్పుడు వారి ముగ్గురన్ అన్నప్పుడు వాళ్ళ ముగ్గురిని అని తెలుగు పదాలు తెలుగుగా విడగొట్టుకుంటాం. ఒకే పదాన్ని తెలుగుగాను సంస్కృతంగాను కూడా చూసుకుంటాం. సంస్కృతంగా విడగొట్టినప్పుడు అట్లా వచ్చింది వారి ముగ్గు ఉరగ అళి. ఇక్కడ తెలుగులో చూసుకున్నప్పుడు వారి ముగ్గురన్ ఆ ముగ్గురుని, వారి ముగ్గురుని ఎవరు ముగ్గురు? దత్తాత్రేయుడు, దుర్వాసుడు, చంద్రుడు, ఆ ముగ్గురు పిల్లల్ని కూడా అని. కాళిక ఉరుమంజుల వేణి, కాళిక అంటే మేఘంలాగా నల్లనైనటువంటి అని, అలాగే ఉరు మంజుల వేణి అంటే మిక్కిలి మనోహరమైనటువంటి జడగలిగినటువంటి అని. జనని అనసూయ, మిగతా అంతా మామూలుగానే ఉంటుంది. అనసూయ పట్టి ఆ పిల్లల్ని బట్టి పట్టుకుని ముద్దు కొనుచు ప్రేమ చేస్తూ ముద్దు ప్రేమతోటి అమృతమొసగి పాలనిచ్చి పోషణము చేయుచుండి, ఆ రకంగా పాలనిచ్చి పోషిస్తూ గొనగు నుడులనిట్లు అనుచు పలికెన్, చక్కని మాటలతోటి ఇలా వాళ్ళతోటి అంటుంది. ఇక్కడ మిగతా అంతా మామూలు. ఆ మొదటి లైన్ దగ్గరే కొంచెం ఇబ్బంది ఉంది. వారి ముగురన్, వాళ్ళ ముగ్గురుని, ముగ్గురు పిల్లల్ని కాళిక ఊరు మంజుల వేణి, నల్లనైనటువంటి మేఘం వంటి మనోహరమైనటువంటి జడగలిగినటువంటి జనని. ఇందాక పట్టి అంటే కూతురు పార్వతి అని చెప్పాం. ఇక్కడ పట్టి అంటే పట్టుకొని, ఇక్కడ క్రియార్థంలో క్రియగా చెప్పుకోవాలి, చేకుని, స్వీకరించి, తీసుకుని, పట్టుకుని. ఇలా ఇక్కడ అనసూయ తన పిల్లల్ని పాలనిచ్చి చక్కగా పోషిస్తూ వాళ్ళతో ఏదో ముద్దు ముచ్చట్లాడుతోంది అనేది సారాంశం. ఇక సారంగధరుడు ప్రకారం కూడా జనని, ఇక్కడ కూడా జనని అంటే తల్లి, ఆమె ఇక్కడ రత్నాంగి. మొదటి దాంట్లో మేనక శివుడు పరంగా, అత్రి అనసూయల భాగంలో చంద్రుడి పరంగా అనసూయ, ఇక్కడ రత్నాంగి రాజరాజ నరేంద్రుని యొక్క భార్య. ఆమె కూడా పట్టి అంటే కుమారుడైనటువంటి సారంగధరుణ్ణి ముద్దు చేస్తూ ప్రేమతో అమృతమొసంగి పాలు మాత్రం మనం ఇందాక మనం సంస్కృతంలో విడగొట్టుకున్నట్టే విడగొట్టు. వారిముఖ్ ఉరగ అళి క ఉరు మంజుల వేణి వేణి, ఇదిగో ఇటువంటి జడతోటి అని, మనోహరమైన జడతోటి. ఆ జడకు ఉన్న విశేషాలు ఏంటంటే నల్లగా ఉండటం, ముట్టు కాబట్టి నల్లగా ఉండటం. నల్లగా ఉన్నప్పుడు వారి ముక్కు అన్నాడు.
అని. అలాగే ఉరగం అంటే సర్పం అని, అళి అంటే తుమ్మెదలని, క ఊరు మంజుల అన్నప్పుడు క అంటే నీరు, ఊరు మంజులము అంటే మనోహరంగా ఉండటం, గొప్ప పాచి కలగటం. ఇక్కడ పాచి అన్నాం, మంజుల శబ్దానికి శబ్దార్థ చంద్రికలో పాచి అని అర్థం ఉన్నది, అందువల్ల ఇక్కడ పాచి అని వాడాడు. పాచి కూడా నల్లగా ఉంటుంది, నలుపు, అలాగే కొంచెం నలుపే కాదు కొంచెం పచ్చగా కూడా, కొంచెం గ్రీన్గా కూడా కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి అటువంటి ఒక అందమైనటువంటి మనోహరమైనటువంటి జడ ఉన్నది. ఆ జడతోటి ఉన్నటువంటి జనని అని. ఈ రకంగా ముగ్గురు కూడా పిల్లల్ని చక్కగా పాలించి పోషిస్తున్నారు. వాళ్ళు పిల్లలతో ఆడుకుంటున్నారు. ఎలా మాట్లాడుతున్నారో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. అంబురుహాక్షుదయన్ నినుగంటి వేనాయగ్రస్తుతగైసేయుమనును హరుకృప నినుగంటి అంకము పైన ద్వితీయ ఆత్మజా కొల్వు తీరుమనును అదుని సత్ప్రేమ నిన్నలరగంటిని చిన్ని పట్టి చెకిలి ముద్దు పెట్టమనును నేను గన్నట్టి సంతానమందున నిన్ను నను నీవే సతతంబు మనుపననును కనులారంగ గనుగొందుగాననిపుడు గడక జిలిబిలి నడకలు నడువు మనును నయనా అమ్మా అనుచు చిన్నారి పలుకులెలమి నా తోడనొకసారి పలుకుమనును. ఇందులో అంబురుహాక్షుదయన్ నినుగంటి శివుడు పరంగా చూస్తున్నప్పుడు మేనకాదేవి ఏమంటుంది ఆ పిల్లలతోటి, ఆ పట్టితోటి, బిడ్డతోటి, సర్వమంగళ పార్వతితోటి, అంబురుహాక్షుదయన్ నినుగంటి, పరమేశ్వరుడు సాక్షాత్తు శివుని యొక్క దయతోటి నిన్ను కన్నాను అని. అంబురుహాక్షుడు శివుడు ఎట్లా అయ్యాడంటే ఉదక సంబంధమైనటువంటి, అంటే అక్కడ ఉదకంలో నుంచి పుట్టినటువంటి అగ్ని కన్నుగా కలిగిన వాడు, నీరగిని అంటూ ఉంటాం ఆయన్ని, నీరగ్ని కలవాడు. ఆ అగ్ని నీటిలో నుంచి పుట్టిందని, అందువల్ల ఉదక సంబంధమైంది. అందులో అక్కడ పుట్టినటువంటి అక్షుడు అక్షి గలవాడు అని, ఆ అగ్ని అక్షిగా కలిగిన వాడు కాబట్టి ఆయన శివుడయ్యాడు.
నిను గంటిని అంబురుహాక్షు దయన్ నిను గంటిని వేన్ వేగముగా నా అగ్రసుత కైసేయు మన్ను. అగ్రసుత నా ముఖ్య అగ్రము అంటే ఇక్కడ పెద్ద అని, లేకపోతే ముఖ్యమైన కూడా చెప్పొచ్చు, ముఖ్యమైన కుమార్తె. కైసేయు మనము రమ్మని వచించును, ఇలా పిలుస్తోంది. హరు కృప నిను గంటి అంకముపై అద్వితీయాత్మజా కొలువుదీరుమనును. హరు కృపతోటి, హరుడు అంటే కూడా శివుడే కదా, ఆయన యొక్క కృపతోటి నేను కన్నాను. అంకముపై అద్వితీయ ఆత్మజ కొలువుదీరుమను. అద్వితీయ ఆత్మజ, ఆత్మజ అంటే కూతురు, అద్వితీయమైనది అని మళ్ళీ అటువంటి అది విశేషణం. ఆత్మజ అనే పదానికి అద్వితీయం అనేది విశేషం. అటువంటి కుమార్తెను అంకముపై కూర్చోవడానికి పిలుస్తారు, కూర్చోమని పిలుస్తారు. అంకముపై అద్వితీయ ఆత్మజ కొలువుదీరు మనం, ఇలా వచ్చి ఒళ్ళో కూర్చోమని చెప్పి పిలుస్తుంది అనమాట. అజుని సత్ప్రేమ నిన్నలరగంటిని చిన్ని బట్టి చెక్కిలి ముద్దు పెట్టమనును. అజుని సత్ప్రేమతోటి నేను కన్నాను. అజుడు అంటే సాధారణంగా బ్రహ్మ అని అర్థం చెబుతాం, కానీ ఇక్కడ అజుడు అంటే శివుడనే అర్థం. ఎందుకంటే అజశంభు విధాత్రోహని నానార్థరత్నమాలు చెబుతాం. అజుడు అంటే శంభు అని చెబుతోంది నానార్థరత్నం. అందువల్ల అజుడు అనే పదానికి శంభు అనే అర్థం కూడా ఉంది. కాబట్టి శివుడు అనే అర్థం చెప్తున్నాం. అజుని సత్ప్రేమ నిన్ను అలరగంటిని, ఆయన యొక్క ప్రేమతోటి నిన్ను చక్కగా పొందాను కాబట్టి చిన్ని పట్టి చెక్కిలి ముద్దు పెట్టమని, బుగ్గ మీద ముద్దు పెట్టమని చెప్పి పిలుస్తోంది ఆ చిన్న పిల్లని. నేను కన్నట్టి సంతానమందున నిండునను నీవే సతతంబు మనుపు నన్ను. అటువంటి ఈ సంతానంలో ఇందు నన్ను నీవే సతతము మనుపు నన్ను, నీవే నన్ను చూడాలి, నీవే నన్ను చూస్తావు అని అంటోంది అనమాట. చివరి దాకా నన్ను నువ్వు చూస్తావు అని చెప్పడం, పోషిస్తావు అని చెప్పడం. కనుల ఆరంగ కనుగందుగాననిప్పుడు కళ్ళారా చూసుకుంటాను కాబట్టి ఇప్పుడు గడక జిలిబిలి నడకలు నడుమను, చక్కని నడకలు జిలిబిలి నడకలు నడవమని అడుగుతాను.
నాయనాయమ్మయనుచు చిన్నారి పలుకులెలమి నా తోడనొకసారి పలుకుమనును. అమ్మా నాన్న అని చెప్పేసి చిన్న చిన్న మాటల్ని చాలా ప్రేమతో చక్కగా పలకమని చెప్పేసి అడుగుతోంది. ఇలా నడవమని అడుగుతోంది. అలాగే చక్కగా అమ్మా నాన్న అని మాటలు అనమని అడుగుతోంది. ఇలా ఆ చిన్నపిల్లతోటి ఆ తల్లి చక్కగా గడుపుతుంది. ఇది శివుడి పరంగా. అనసూయ పరంగా వచ్చినప్పుడు అంబురుహాక్షుదయన్ నినుగంటి. ఇక్కడ అంబురుహాక్షుడు అంటే, అంబురుహము అంటే నీళ్లలో పుట్టింది పద్మము అని. పద్మం వంటి కన్నులు కలిగిన వాడు విష్ణువు. సాక్షాత్తు విష్ణువు యొక్క దయచేత నిన్ను కంటిని, నిన్ను కన్నాను. వే నా అగ్రసుత గైసేయమనును. అగ్రసుత, అగ్రసుతుడు దత్తుడు, రమని పిలుస్తోంది. అగ్రసుత పెద్ద కొడుకైనటువంటి దత్తాత్రేయుడు కైసేయమను రమ్మని పిలుస్తాను. హరుకృప నినుగంటి అంకముపై అద్వితీయ అంకముపైన ద్వితీయాత్మజా కొలుదీరమనును. హరికృపతోటి, మొదటిది హరికృప, విష్ణువు యొక్క కృప. రెండవది శివుని యొక్క కృప. హరుకృప శివుని యొక్క కృపతోటి నినుగంటిని అంకముపైన ద్వితీయాత్మజ కొలువుదీరుమనును. రెండవ కుమారుడు ద్వితీయ ఆత్మజ, రెండవ కుమారుడిని పిలుస్తోంది ఒళ్ళో కూర్చోమని. రెండవ కుమారుడు ఎవరు? దూర్వాసుడు. ఈ దూర్వాసుడిని శివుని యొక్క కృపతోటి పొందాను అని. అజుని సత్ప్రేమ నిన్నలరగంటిని చిన్ని పట్టి చెకిలి ముద్దు పెట్టమనును. అజుని యొక్క అజుడు అంటే ఇక్కడ బ్రహ్మ, అంటే త్రిమూర్తులు. మొదట విష్ణువు చెప్పింది, విష్ణువు వల్ల దయతోటి, విష్ణువు యొక్క దయతోటి దత్తుడు కలిగాడని, శివుని యొక్క దయతోటి దుర్వాసుడు కలిగాడని, ఇప్పుడు బ్రహ్మ దయతోటి నిన్న అలరగంటిని చిన్ని పట్టి చివరి కుమారుడు ఎవరైనా చంద్రుడు, చెక్కిలి ముద్దు పెట్టమని అడుగుతాం. బుగ్గల మీద ముద్దు పెట్టమని చంద్రుడిని అడుగుతాను. నేను కన్నట్టి సంతానమందున, నేను కన్నటువంటి ఈ ముగ్గురు సంతానంలో ఇందునను నీవే సతతం మనుపనను. ఇందు అంటే చంద్రుడు, ఇందు చంద్రుడు, నను నీవే సతతంబు ఎల్లప్పుడూ కూడా మనుపనన్ను మనుపుట అంటే పోషించడం అని, ఒక రకంగా నన్ను చూడటం నువ్వే చూడాలిరా అని. ఇట్లా కడగటతనుడైనటువంటి చంద్రుని గురించి చెబుతోంది. కనుల ఆరంగ కనుగొందుగానని, ఇప్పుడు కనులారగా కనుగొందును కాబట్టి, కళ్ళను ముందుగా చూస్తాను కాబట్టి ఇప్పుడు కడగన్ జిలిబిలి నడకలు నడువమను, చక్కని నడకలు నడవమని అడుగుతోంది. నాయన అమ్మయనుచు చిన్నారి పలుకులెలమి నా తోడనొకసారి పలుకు మనుము. ఇలా నాయన అమ్మ అని చెప్పేసి పిలవమని కూడా ఆ పిల్లలతోటి చెబుతోంది. ఇలా ఆ ముగ్గురు పిల్లల్ని కూడా తాను చూస్తోంది. ఈ కథలో మనం గమనించాల్సింది ఏంటంటే, అనసూయాదేవికి విష్ణు అంశలో దత్తాత్రేయుడు కలిగాడని, రుద్ర అంశలో దుర్వాసుడు కలిగాడని, బ్రహ్మ అంశలో చంద్రుడు కలిగాడని ఈ పద్యంలో మనకు తెలుస్తుంది. ఇక రాజరాజ నరేంద్రుడి సంగతి. రాజరాజ నరేంద్రుడు కూడా అంబురుహాక్షుదయన్, ఇది దాదాపుగా మనం మొదట్లో చెప్పుకున్నటువంటి శివుడి దయ అని మొత్తం చెప్పుకోవచ్చు. చివరిలో అగ్రశుద్ధుడు కుమారుడు, అలాగే అద్వితీయాత్మజుడు అన్నా కూడా మరొకడు లేనటువంటి వాడని, ఒకడే కుమారుడు, ఏకైక కుమారుడని, అలాగే చిన్న పట్టి అన్నా కూడా చిన్న బిడ్డడు అని. ఇలా ఇక్కడ విశేషం ఏమిటంటే, ఈ సంతానంలో సంతానమందున ఇందునను నీవే సతతంబు మనుపమను అనే దగ్గర నేను కన్నట్టి సంతానం అందున అని ఉంది. ఒకటే సంతానం రాజరాజ నరేంద్రుడికి. నేను కన్నట్టి సంతానము అన్నప్పుడు ఏమిటంటే, సప్త సంతానాలు రాజుగారు కాబట్టి సప్త సంతానాలు ఉంటాయి, అవన్నీ కూడా ఆయన నెరవేరుస్తూ ఉంటాడు. ఆ సప్త సంతానాల గురించి గతంలో చాలా చెప్పుకున్నాం. ఇక్కడ కూడా చెరువు అని, కావ్యం అని, నిధానం అని, గుడి అని, అలాగే వనం అని, అలాగే భూదేవస్థానం, గుడులు, ఇవన్నీ కూడా సప్త సంతానాల్లోకి వస్తాయి. అలా ఆ సప్త సంతానాల్లో నీవే నన్ను మనుపవలెను, మనుపవలెను అనే భావంలో ఇక్కడ ఆ తల్లి రత్నాంగి చెబుతోంది. మిగతాదంతా అంబురుహాక్షుదయ అన్నప్పుడు శివుడే, హరుకృప అన్నప్పుడు కూడా శివుడే, అదుని సత్ప్రేమ అన్నప్పుడు కూడా శివుడే. ఈ రకంగా వాళ్ళని, ఆ పిల్లల్ని లాలిస్తూ ముద్దులాడుతూ ఆ తల్లులు గడుపుతున్నారని మూడు భాగాల్లో కూడా. శివుడి భాగంలో పార్వతిని, అత్రి అనసూయ భాగంలో దత్తాత్రేయుడు, దూర్వాసుడు, చంద్రుడు. అలాగే ఇక్కడ రాజరాజ నరేంద్రుడి ఘట్టంలో ఆయన కుమారుడైనటువంటి సారంగధరుడు. ఆ తల్లులు ఈ పిల్లల్ని చక్కగా పోషిస్తూ, పాలించి పోషిస్తూ చక్కగా వాళ్ళతో ఆడుకుంటున్నారు. ఇట్లా రమ్మని, ముద్దివ్వమని, ఒళ్ళో కూర్చోమని, నడవమని, ఈ రకంగా రకరకాలుగా ఆ పిల్లలతోటి ఆ తల్లులు గడుపుతున్నారు. జననీటు శిశుల సత్కృప పెనుగోముగ కనిపింప పెనుచుచునున్నన్ దినమొక ఛాయన్ బెరుగుచు తనరగ చదివించునట్టి తరుణము వచ్చన్. సరే, బాల్యం అయింది, బాల్యం నుంచి విద్యాభ్యాసంలోకి వస్తున్నాం. జనని ఇటు శిశుల సత్కృపన్ పెనుగోముగా గానుపింప పెనుచుచునున్నన్ దినమొక ఛాయన్ పెరుగుచు తనరగ చదివించునట్టి తరుణము వచ్చెన్, తరుణము వచ్చెన్. ఇక్కడ ఆ పిల్లల్ని పెంచుతూ పెంచుతూ రోజుకొక జాయ తప్పున, రోజుకొక కాంతి చప్పున పెరుగుతూ వాళ్ళు చదువుకునే వయసుకు వచ్చారు అని చెబుతున్నాడు. ముగ్గురు విషయంలో కూడా, మూడు కథల్లో కూడా. మొదటి దాంట్లో జనని ఇటు తల్లి అయినటువంటి మేనకాదేవి శివుడి పరంగా ఈ విధముగా శిశున్ బాలిక పార్వతిని లసత్ కృప, ఇక్కడ శిశులా అని ఉంది, దాన్ని శిశు వరకు విభాగించుకోవాలి. లసత్ అని లా అనేది తర్వాత పదంలోకి తీసుకెళ్ళాలి. జనని ఇటు శిశు లసత్ కృప పెనుగోముగా అని. లసత్ కృప అంటే మనోజ్ఞమైనటువంటి ప్రేమతోటి, దయతోటి, పెనుగోముగా కానుపింపన్, మిక్కిలి గోముగా, గోము అంటే మృదువుగా, చాలా మృదువుగా కనిపించేటట్టుగా, పెనుచుచున్ పెంచుచు ఉన్నన్ ఉండగా, పెంచుచుండగా అని. ఎవరిని? పార్వతిని. లసత్ కృపన్ మనోజ్ఞమైన ప్రేమ చేత పెనుగోముగా కానుపింపన్ చాలా మృదువుగా అందంగా కనిపించేటట్టుగా పెనుచుచునున్నన్ సాగుచూ ఉండగా, దినమొక ఛాయన్ పెరుగుచున్ రోజుకొక ఛాయ చప్పున వృద్ధి పొందుతూ, రోజుకొక కళ చప్పున, రోజుకొక కాంతి చప్పున పెరుగుతూ, తనరగన్ చదివించునట్టి తరుణము వచ్చెను. ఇది చదివించే సమయం వచ్చిందట. అంటే బాల్యం నుంచి విద్యాభ్యాస దశకి చేరుకున్నారు అని. ఇట్లా పార్వతీదేవిని గురించి మొదటి కథాంశం. రెండవ కథాంశం చంద్రుడిలో జనని ఇటు తల్లి అయిన అనసూయాదేవి తీరుగా. ఇక్కడ జనని తల్లి ఎవరు? ఇక్కడ అనసూయాదేవి. ఇందాకేమో మేనకాదేవి. అనసూయాదేవి ఈ తీరుగా శిశులన్, ఇందాక మనం ఏం చెప్పామంటే శిశు అని విడగొట్టుకున్నాం, లసత్ కృప అని విడగొట్టాం అవతల. ఇక్కడ శిశులన్, వీళ్ళు ముగ్గురు కాబట్టి శిశులన్ అనేది బహువచనంలో చెప్పాలి. శిశులన్ ముగ్గురు పిల్లల్ని కూడా, దత్తాత్రేయుడిని, దత్తుణ్ణి, దూర్వాసుడిని, అలాగే చంద్రుడిని, ముగ్గురిని కూడా పెనుగోముగా కానుపింపన్. సరే, మనోజ్ఞమైనటువంటి ప్రేమతోటి దుర్వాస చంద్రుని సత్కృపం సమీచీనమైన కరుణ చేత అన్నాడు. సత్కృప మంచి దయతోటి చక్కని ప్రేమతోటి పెనుచుచునున్నన్, పెనుగోముగా కానుపింపన్ పెనుచుచునున్నన్, చక్కగా అందంగా కనపడేటట్టుగా పెంచుతూ ఉండంగా అని. దినమొక జాయనం పెరుగుతూ వాళ్ళు దినదిన ప్రవర్ధమానం అవుతున్నారు, రోజు రోజుకి పెరుగుతూ. తనరగన్ చదివించునట్టు తరుణము వచ్చింది. అలా పెరగగా కొద్దిగా ఒక కొంచెం చదువుకునే వయసు వచ్చింది, చదివించునట్టి తరుణము వచ్చింది. వాళ్ళు చదువుకోవడానికి బాల్యంలో నుంచి విద్యాభ్యాస స్థితికి వచ్చారు అని, చదువుకునే స్థితికి వచ్చారు అని. కాబట్టి చదివించాలి. ఎక్కడ చదివించాలి ఏమిటి అనేది తర్వాత చెబుతాడు. సారంగుడి దగ్గర కూడా, సారంగధరంలో కూడా ఇలాగే ఎలా తల్లి అయినటువంటి రత్నాంగీదేవి జనని ఇటు శిశున్, ఇక్కడ ఒకటే కాబట్టి శిశుననే మళ్ళీ విడగొట్టుకోవాలి. ఆ బిడ్డని సారంగధరుణ్ణి లసత్ కృపన్నని లాని మళ్ళీ ఇటు తీసుకొస్తాం. లసత్ కృప అని. లసత్ కృప అన్నప్పుడు మనోహరమైనటువంటి ప్రేమతోటి అని, గొప్ప ప్రేమతోటి. సత్కృపన్ లసత్కృపన్ పెనుగోముగా కాని వింప పెనుచుచున్నన్. సరే, అందంగా పెంచుతూ ఉంది. దినమొక జాయన్ పెరుగగా పెరుగుచు, అతను కూడా మరి దినానికి ఒక రకంగా అభివృద్ధి చెందుతున్నాడు, దినదిన ప్రవర్ధమానం అంటూ ఉంటాను చూసారు, అలా రోజు రోజుకి పెరుగుతున్నాడు. తనరగన్ చదివించున్నట్టు తరుణము వచ్చెన్. సరే, ఇలా పెరుగుతూ ఉండగా చదివించే సమయం వచ్చింది కాబట్టి వీళ్ళందరినీ కూడా మూడు కథల్లో కూడా ఈ పిల్లలందరినీ చదివించే దిశగా తల్లిదండ్రులు ఆలోచిస్తున్నారు. అది తర్వాత పద్యంలో మనం చూద్దాం. స్వస్తి.
కవి సింహ శ్రీ పోకూరి కాశీపతి గారి సారంగధరీయం కావ్య పఠనం గావించిన శ్రీ నూతలపాటి వెంకటరత్న శర్మ గారికి ధన్యవాదాలు.